రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా మరి ఆయా పార్టీల్లో ఉన్నటువంటి టీడీపీలో ఉన్న, బీఆర్ఎస్లో ఉన్న బీసీ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు బలంగా ఆ పార్టీలను ప్రభావితం చేసే పరిస్థితి లేదు. ఆ పార్టీ నాయకత్వాన్ని ఒప్పించే పరిస్థితి లేదు. ఆ పార్టీ నాయకత్వాన్ని ఒప్పించి బీసీల జనాభా ప్రకారం టికెట్లను ఇప్పించే పరిస్థితి లేదు. అప్పుడప్పుడు టీడీపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు మరి బయట పనిచేస్తున్నటువంటి బీసీ సంఘాల మీటింగులకు వచ్చి తమ గోడంతా కూడా వెళ్ళబోసుకుంటుంటారు. తమ యొక్క అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎన్నో సంవత్సరాలుగా మేము ఈ పార్టీలలో పనిచేస్తున్నాము, కానీ మాకు అక్కడ పట్టించుకునే నాదుడు లేడు, టికెట్లు ఇచ్చే నాదుడు లేడు, మంత్రి పదవులు ఇచ్చే నాదుడు లేడు. ఆ పార్టీలన్నీ కూడా ఈ రెండు రాష్ట్రాల్లో రెండు వర్గాలకు మాత్రమే, మరి టీడీపీ వర్గంలో ఉన్న రెడ్డి వర్గానికి, కమ్మ వర్గానికి, బీఆర్ఎస్లో ఉన్న రెడ్డి వర్గానికి, బీఆర్ఎస్లో ఉన్న వెలమ వర్గానికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి వర్గానికి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇతర అగ్రకులాలకు మాత్రమే ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటము, ఎంపీ టికెట్లు ఇవ్వటము, మంత్రి పదవులు ఇవ్వటము, ముఖ్యమంత్రి పదవులు ఇవ్వటము, నామినేటెడ్ పదవులు ఇవ్వటము అన్నీ కూడా ఏంటిది అని అంటే ఆ వర్గాలకే కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఆయా పార్టీలో ఉన్న బీసీ నాయకులు ప్రేక్షకులుగానే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది, నామమాత్రంగానే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఏమి చేయలేని నిస్సహాయ స్థితుల్లో గట్టిగా మాట్లాడలేరు, గట్టిగా అడగలేరు, నిలదీయలేరు. మొత్తం ఏంటంటే పార్టీ అధ్యక్షులను మరి ప్రభావితం చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఆయా పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు ఏమీ చేయలేని దాంట్లో పరిస్థితి ఎన్నో సంవత్సరాలుగా ఎమ్మెల్యే టికెట్లు వస్తాయి, ఎంపీ టికెట్లు వస్తాయి, ఈసారి నాకు ఇవ్వబోతున్నారు, ఈసారి నేను మంత్రి కాబోతున్నాను అని అనుకుంటారు అందులో ఉన్న బీసీ నాయకులు. కానీ తీరా దగ్గరికి వచ్చేటప్పటికి ఏదో ఒక సాకును చూపించి టికెటే ఇవ్వరు, ఏదో తీరా దగ్గరికి వచ్చేటప్పటికి మంత్రి పదవులే ఇవ్వరు. కొన్ని పార్టీలలో ఉన్న బీసీ గతంలో మాజీ ఎమ్మెల్యేలుగా ఉండి, మాజీ మంత్రులుగా ఉండి, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు వచ్చి చాలా బలహీనంగా, అంటే ఎలాంటి ఎదుగుదల పొదుగుదల లేకుండా మరి ఆయా పార్టీలనే నమ్ముకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా బయట ఉన్న కొన్ని బీసీ సంఘాలు, అదేవిధంగా బీసీ నాయకులు కూడా ఆయా పార్టీలను ప్రభావితం చేయటంలో, ఆయా పార్టీలను ఎదిరించటంలో, బెదిరించటంలో ఏమీ చేయలేనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అంటే బయట ఉన్న బీసీ సంఘాలకు శక్తి సరిపోవటం లేదు, పార్టీలో ఉన్న బీసీ నాయకులకు కూడా శక్తి సరిపోవటం లేదు. ఫలితంగా ఏంటిది అని అంటే ఎవరు లెక్క చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. బీసీ సమాజానికి ఓటర్సు, బీసీ సమూహాలు కూడా పెద్ద మొత్తంలో కదిలే పరిస్థితి లేదు. బీసీ సమూహాలు కూడా అగ్రకులాలు యొక్క ప్రభావంలో వాళ్ళు ఇచ్చే అనేక చిన్న చిన్న రాయితీలు, బర్రె, గొర్రె, ఇండ్ల స్థలాలు, లేకపోతే చిన్న చిన్న వాటికే ఏంటిది అని అంటే వాళ్ళకు ప్రభావితమై వాళ్ళ చుట్టే తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఒక రకంగా బీసీ ఓటర్ల పరిస్థితి బాగాలేదు, బీసీ ప్రజానీకం పరిస్థితి బాగాలేదు, అంటే చైతన్యం లేదు. వాళ్ళు మొత్తం ఏందనంటే ఎదిరించలేని పరిస్థితుల్లో ఉన్నారు. మరొక వైపు బీసీ సంఘాలు కూడా ఏందనంటే ఎదిరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, నిలదీయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు బీసీ సంఘాలు ఇక గత్యంతరం లేక ఒకసారి బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తారు ఎన్నికల సమయంలో, ఏమన్నా ఇస్తారేమోనని. కానీ బీఆర్ఎస్ ఏమి ఇవ్వనటువంటి పరిస్థితి. మళ్ళీ ఈసారి బీఆర్ఎస్కి మద్దతు ఇచ్చి మళ్ళీ వచ్చే ఎన్నికల నాటికి ఇంకొక కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ మద్దతు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు. అంటే ప్రతి సంవత్సరం ఒక పార్టీకి, ఒక అగ్రకుల పార్టీగా మద్దతు తెలిపే వాళ్ళలాగా, కండువాలు కప్పుకునే వాళ్ళలాగా కొన్ని సంఘాలు, కొంతమంది నాయకులు పొద్దుతిరుగుడు పువ్వులాగా తిరుగుతూ ఉంటారు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ద్వారా కొంత లాభం జరుగుతుంది అని వాళ్ళ చుట్టూ తిరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎల్లకాలం ఇవ్వరు, వాళ్ళు ఎల్లకాలం గౌరవించరు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని మార్చి మళ్ళీ బీఆర్ఎస్ వైపు పోతారు, బీఆర్ఎస్ను మార్చి మళ్ళీ టీడీపీ వైపు పోతారు, టీడీపీని మార్చి మళ్ళీ వైఎస్ఆర్సీపీ వైపు వెళ్తారు. ఈ విధంగా చుట్టూ తిరిగే బీసీ సంఘాలు, నాయకులు కూడా ఎక్కడ వాళ్ళకు లాభం లేకుండా, ఎక్కడే టికెట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి. అప్పుడప్పుడు మాత్రమే ఏంటంటే బెదిరిస్తారు, మాకు బీసీలకు టికెట్లు ఇవ్వకపోతే మా శక్తిని చూపిస్తాము, ఖబర్దార్ అంటారు, యుద్ధం జరుగుతుంది అని అంటారు, రణరంగం జరుగుతుంది అని అంటారు, రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తుంది అని అంటారు. ఈ విధంగా మాటలతోటి మరి ఎన్నో మాట్లాడినా ఆ పార్టీలు భయపడలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధంగా ఆయా పార్టీలలో ఉన్నటువంటి నాయకులు ఎందుకుంటున్నారో తెలియదు. టికెట్లు రాకపోయినా 30-40 సంవత్సరాల నుంచి అక్కడే అట్టి పెట్టుకొని ఉంటున్నారు. అవమానాలు జరుగుతున్నా ఉంటున్నారు, అవమానాలను దిగమింగుకుంటూ కూడా ఉంటున్నారు. ఒక సంవత్సరం కాదు, సీనియర్లు 50 సంవత్సరాలు 60 సంవత్సరాల నుంచి పనిచేసే సీనియర్లకు కూడా అక్కడ దిక్కు లేదు, కూర్చోమనేటోళ్ళు లేరు, నిలబడేవనే లేరు, మీటింగ్లలో స్టేజ్ మీద కూసోమని చెప్పేవాళ్ళు లేరు. అయినా ఎందుకుంటున్నారో తెలియదు. అవమానాలను భరిస్తూ దిగమింగుతూ కూడా ఆ పార్టీలలో సీనియారిటీ పోతుంది అని చెప్పి, రేపు కాకపోతే ఎల్లుండి పదవులు వస్తాయని చెప్పి ఉన్నటువంటి వాళ్ళను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా అన్ని పార్టీల్లో ఉన్నారు. బీఆర్ఎస్లో కూడా బలమైన బీసీ మంత్రులు ఉన్నారు, కానీ బీసీలకు టికెట్లు ఇప్పించలేని పరిస్థితుల్లో ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు తమ ఎమ్మెల్యే టికెట్లను తాము తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. బయట చూస్తేనేమో బలంగా నాయకులు, బీసీ నాయకులు బలంగా ఉన్నట్టుగా కనిపిస్తారు, కానీ ఆయా పార్టీలలో పిరికి వాళ్ళలాగా ఉంటారు, ఏమి చేయలేని నిస్సాయ స్థితుల్లో ఉంటారు. కాబట్టి ఈ రకమైన పరిస్థితి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఎందుకు కొనసాగుతుంది అనే దాన్ని ఆయా పార్టీలో ఉన్న బీసీ నాయకులు కూడా సమీక్ష చేసుకోవాలి, ఆలోచించుకోవాలి. అవమానాలను దిగమింగుకుంటూ అందులో ఉండాల్సిన అవసరం ఏముంది? ఆత్మగౌరవాన్ని ఎందుకు ప్రదర్శించటం లేదు? బీసీ సంఘాలు కూడా ఆయా అగ్రకుల పార్టీలు ఎన్నిసార్లు మోసం చేసినా మళ్ళీ ఆ పార్టీలే మనకేదో మేలు చేయబోతున్నట్టు, ఆ పార్టీలే ఏదో మనకు టికెట్లు ఇవ్వబోతున్నట్టు మళ్ళీ ఎందుకు నమ్ముతున్నాయి? ఎందుకు ప్రజల్ని నమ్మింపజేస్తున్నారు? వాళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? 50 సంవత్సరాల చుట్టూ తిరిగినా ఏమి ఇవ్వనటువంటి పార్టీలు ఇంకా భవిష్యత్తులో ఏమి ఇస్తారని వాళ్ళ చుట్టూ తిరగాలి? కాబట్టి ఈ రకమైనటువంటి పరిస్థితి నుంచి బయటపడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇటు బహుజన దృక్పథం కలిగిన పార్టీలను, ఇటు బీసీ దృక్పథం కలిగిన పార్టీలను, ఏ పార్టీలను కూడా ఈ రెండు రాష్ట్రాల్లో ప్రజలు ఆదరించే పరిస్థితి లేదు. ఓటర్స్ కూడా అనేక రకాల ప్రభావానికి గురవుతున్నారు. బీసీ ప్రజలు కూడా అనేక రకాల ప్రభావాలకు గురవుతున్నారు. మరి మోసం చేసే వాళ్ళనే నమ్ముతున్నారు. మెమోరండాలు ఇచ్చి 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 అలసిపోతున్నారు. బతిలాడి బతిలాడి అలసిపోతున్నారు. ఆయా పార్టీలను నమ్ముకొని ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితి ఉంది. దీని నుంచి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ సమీక్ష చేసుకోవాలి. అందరం మొత్తం ఏందనంటే దాన్ని రివ్యూ చేసుకొని ఎక్కడ లోపం ఉంది అనే దాన్ని సమీక్ష చేసుకుంటేనే ముందుకు పోతాం. కానీ గుడ్డెద్దు శాలబడ్డట్టుగా ఒకటే రకంగా పోతే సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ మనకు వచ్చే లాభం లేకుండా పోయింది అనేది ఇవాళ ఒక నిజంగా ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది మరి నేను అభిప్రాయపడుతున్నాను.